Two main injections. One is steroid injection. ఇది లేటెస్ట్ కాదు, ఇది ఎప్పటి నుంచో ఇస్తున్నారు. ఈవెన్ విలేజెస్లో కూడా, పల్లెటూరులో కూడా ఎవరు పడితే వాళ్ళు చేసేది స్టెరాయిడ్ ఇంజెక్షన్. మోకాళ్ళ లోపలికి స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇస్తారు. చాలా తక్కువ ఖర్చు. చేసిన తర్వాత ఒక వన్ మంత్ వరకు కూడా 80 నుంచి 90% నొప్పి తగ్గుతుంది. దాని తర్వాత మళ్ళీ నొప్పి వచ్చేస్తుంది. క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎవరు కూడా ఈ స్టెరాయిడ్ ఇంజెక్షన్ మ్యాక్సిమం 2 టైమ్స్ కన్నా ఎక్కువసార్లు ఇవ్వరు. అన్క్వాలిఫైడ్ క్వాక్స్ అంటారు. అంటే దీని గురించి పూర్తి అవగాహన లేని వాళ్ళు, పాపం ఈ పేషెంట్స్ తెలియక ఇదేదో నొప్పి తగ్గుతుంది కదా, తక్కువ ఖర్చే కదా అని చెప్పేసి 2 నెలలకు 3 నెలలకు ఒకసారి పొడిపించుకుంటూ ఉంటారు. వీళ్ళు కూడా తెలియక చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మోకాళ్ళ లోపల ఇన్ఫెక్షన్స్ రావటం, వాళ్ళు మన దాకా రావటం, మనం దానికి ఆపరేషన్ లాంటివి చేయటం, లక్షల లక్షలు ఖర్చు చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఆ స్టెరాయిడ్ ఇంజెక్షన్ గురించి పక్కన పెట్టేసింది. ఆ స్టెరాయిడ్ ఇంజెక్షన్స్కి కొత్తగా వచ్చిన అత్యాధునిక చికిత్స విధానాలకి సంబంధం లేదు.